ఆనంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రిపురాంతికాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ.
మన తెలంగాణలో పెద్ద దేవాలయం రామలింగేశ్వర స్వామి కీసర గుట్ట దేవాలయం బ్రహ్మోత్సవాలు ఇప్పుడే ఈరోజు ప్రారంభించుకున్నాం. దానికి మన వేద పండితుల ద్వారా అందరం కూడా పూజలు చేసి బ్రహ్మోత్సవాలు ప్రారంభించుకున్నాం. కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి మనం అందరం కూడా నాయకులు కూడా అందరం కూడా వచ్చినాం. ఏది ఏమైనా ఈసారి పెద్ద ఎత్తున మా కలెక్టర్ గారు, అధికారులు, వాటర్ వర్క్స్ వాళ్ళు, కరెంట్ వాళ్ళు, ప్రతి ఒక్క అధికారులు, ప్రతి రెవెన్యూ వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున అరేంజ్మెంట్ చేసిండ్రు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా, ఎందుకంటే మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు వస్తారు. ఇక్కడ పెద్ద దేవాలయం, అందరూ ఉపవాసాలతో వస్తారు కాబట్టి పెద్ద ఎత్తున వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఇక్కడ కూడా శీఘ్రం అంటే ఫాస్ట్గా దర్శనం అయ్యేటట్టు అందరికి భక్తులకు అందరికి కూడా ఎండ బాగున్నది కాబట్టి అన్ని కూడా తడకలు గిడకలు అక్కడ కూడా లైన్ల మీద కూడా వేసి చాలా బాగా అరేంజ్మెంట్ చేసి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా మంచిగా దర్శనం చేసుకొని భగవంతుని ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఓం నమః.